నమస్కారం. కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు రంగు మారింది. ఇది 1952 మే సంచిక చందమామలోది. ఈ కథా రచయిత శ్రీ వి జాలరత్నం, నల్గొండ. రంగు మారింది. ఒకానొక పేదవాడు కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. కట్టెలు కొట్టుకుని తిరిగి వస్తూ ఉండగా ఒక తుప్పల్లో నల్లగా ఏదో కనిపించింది. ఆ వస్తువు నల్లగా ఉన్నప్పటికీ కాంతివంతంగా ఉండి కొద్దిపాటి కదలిక ఉండడం చేత మనకెందుకులే పోదాం అనుకున్నా వాడు ఉత్తనే పోవడానికి మనస్కరించింది కాదు. తీరా వెళ్ళి చూడగా అది ఒక మానవ శిశువు. నల్లగా ఉన్నప్పటికీ నలుపులోనే ఒక అందం గోచరించింది. భేష్, ఇదేదో దైవమాయ అనుకుని కట్టెలవాడు ఆ శిశువును ఎంతో ఆప్యాయంగా ఇంటికి తీసుకుపోయాడు. బిడ్డలు లేని కారణం చేత వాని భార్య ఇది నిజంగా వరప్రసాదమే అని నమ్మి ఎంతో మక్కువతో ఆ బిడ్డను పెంచుకోసాగింది. నలుపు పోవాలనే ఆత్రంతో వాళ్ళు ఆ బిడ్డకు ఎన్నెన్నో ఔషధులతో నలుగుపెట్టి స్నానం చేయించారు. చిత్రమేమిటో రోజు రోజుకి ఆ నలుపు మరింత ఎక్కువ అవుతూ వచ్చిందే కానీ ఎంతకు తగ్గలేదు. చివరకు ఇదేదో శాపం వల్ల కలిగిన నలుపు అయి ఉంటుందని, దీనిని పోగొట్టబోనడం వ్యర్థమని తల్లిదండ్రులు నిశ్చయించారు. లోకంలో నల్లటి వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే వాళ్ళ వల్ల ఒకళ్ళకు బాధ లేదు. కానీ ఈ బిడ్డకు అలా కాదు. తారు కంటే మసి బొగ్గు కంటే కూడా కారు నలుపుగా ఉంటాడు. పైగా వాడు ఎక్కడ తాకితే అక్కడ నలుపు రంగు అంటుకుంటుంది. ఇది అందరికీ బాధగా ఉండి వాటిని ఎవ్వళ్ళు దగ్గరకు చేరనిచ్చేవారు కాదు. తోటి వాళ్ళంతా ఒరే నల్లోడా దూరంగా పోరా అని ఈసడించుకునేవాళ్ళు. నిజానికి బిడ్డడి నలుపు అంటుకుంటుందేమోననే భయం చేత తల్లిదండ్రులు కూడా వాడికి ఏ పని చెప్పేవారు కారు. తల్లిదండ్రులే ఈ విధంగా భయపడేసరికి ఇక పైవాళ్ళు వాడిని అలా చూడడంలో ఆశ్చర్యమేమున్నది? తనను చూచి లోకమంతా అసహ్యించుకోవటం, తోటి వాళ్ళు గేలి చేయడం, ఇదంతా పెరిగి పెద్ద అవుతున్న నల్లోడికి కష్టం అనిపించింది. ఛ, ఎందుకొచ్చిన బతుకు అని చెప్పి జీవితం మీద విరక్తి కలిగి ఒకనాడు వాడు ఎక్కడికైనా పోదాం అని బయలుదేరాడు. దారిలో నల్లోడికి ఒక శ్రీమంతుడు, ఆయన భార్య ఎదురయ్యారు. గుర్రపు బండి మీద పోతున్న ఆ దంపతులను చూసి నల్లోడు నమస్కరించి తన సంగతి వెల్లడించాడు. ఆ శ్రీమంతుడు జాలిపడి, అబ్బాయి, నల్లగా ఉన్నంత మాత్రాన ఏ పనికి పనికి రాకపోవటమేమిటి? నీ వయసు కుర్రవాడు వ్యర్థంగా కాలం గడపడం బాగాలేదు. మా బండి వెనకాలే బల్ల మీద నిలబడి ఫలానా వారు వస్తున్నారు, తప్పుకోండి తప్పుకోండి అంటూ కేకలు వేస్తూ ఉండు. ఘరానా మనుషులు వెళుతూ ఉంటే అలానే కేకలు వెయ్యాలి. ఈ పనికి గాను నీకు తిండి, గుడ్డ, నెలకు 10 రూపాయల జీతము ఇస్తాము. ఇలా చేయడం వల్ల నీవు దూరాన ఉంటావు గనక నీ రంగు మాకు అంటుతుంది అనే భయం ఉండదు అన్నాడు. తక్షణమే నల్లోడు కొలువులో చేరాడు. వెంటనే ఆ బండెక్కి ఆయన చెప్పిన మోస్తరుగానే కేకలు వేయసాగాడు. ఇంతలో కర్మం చాలక ఆకస్మికంగా కారు మబ్బులు కమ్ముకుని వచ్చి గొప్ప వర్షం కురిసింది.
ఆ వర్షానికి నల్లవాడి ఒంటి రంగు కరిగి దంపతులు ధరించిన తెల్ల బట్టల మీద పడి ఆ బట్టలు మరకలైపోయినాయి. శ్రీమంతుడికి చర్రను కోపం వచ్చేసింది. వాడితో, నువ్వు కొలువులో ఉండను వద్దు, ఏమీ వద్దు, మా గుడ్డలన్నీ నాశనం చేశావు కదరా దౌర్భాగ్యుడా, పో పో అని వాడిని కసిరి కొట్టాడు. అయితే ఆయన భార్య మాత్రం వాడిపైన కోపగించలేదు. వాడిని ఇంటికి తీసుకుపోయి ఒక తంబూరా, ఒక చిన్న అద్దము చేతికిచ్చింది. అబ్బాయి, ఈ తంబూర పాడుకుంటూ జీవనం చెయ్యి. ఇది మామూలు అన్ని తంబూరాల వంటిది కాదు. ఇది పాడటానికి గురు శుశ్రూష అవసరం లేదు. దీని నుంచి వెలువడే నాదం వల్ల మానవ హృదయములే పవిత్రములైపోతాయి. అటువంటప్పుడు శరీరానికి గల మాలిన్యం పోగొట్టడం అనేది అంత పెద్ద విషయం కాదు. నీ అదృష్టం బాగా ఉంటే ఈ తంబూరా ధర్మమా అని నీ కర్మ పరిపక్వమై నీ ఒంటి నలుపు పోనూ పోవచ్చు అని చెప్పి దీవించి పంపింది. సంతోషంతో నల్లోడు తంబూరా పాడుకుంటూ దేశాటనం చేస్తున్నాడు. పోయి పోయి ఒక రాజ్యంలో కాలు పెట్టేసరికి అక్కడ పెద్ద గుంపు కనిపించింది. ఆ సందడి ఏమిటా అని వాడు భోగట్టా చేయగా ఆ దేశపు రాజకుమారికి స్వయంవరం జరుగుతున్నదట. ఆ రాజకుమారి ఒక విచిత్రమైన వ్యక్తి. పుట్టుకతోనే ఆమె శరీరం అపురూపమైన బంగారు ఛాయతో మెరిసిపోతూ ఆ కాంతి రోజు రోజుకు ఎక్కువ అవుతూ వచ్చింది. ఆమెకు యుక్త వయసు వచ్చి స్వయంవరం చాటించేసరికి ఆమె వైపు ఎవళ్ళూ తేరిపార చూడలేనంతటి కాంతితో ప్రకాశించసాగింది. అందువల్ల అందరూ ఆమెను బంగారు రాణి అని పేరు పెట్టి పిలవసాగారు. అయితే కాంతి ఎక్కువ కావటంతో పాటు ఆమె మనసులో పట్టిన అతిశయం కూడా బాగా వృద్ధి పొందింది. ఎంత దూరం నుంచి వచ్చినా ఎంత చక్కటి రాజకుమారిని అయినా ఏదో ఒక వంక పెట్టి హేళన చేసి సాగనంపుతూ వచ్చింది. ఆమెకు ఒక్కళ్ళు నచ్చకపోయేసరికి తల్లిదండ్రులు ఆలోచనలో పడ్డారు. ఇంతలో దేశాటనం చేసుకుంటూ వచ్చి ఈ నగరంలో కాలు పెట్టిన నల్లోడి తంబూరా పాట దూరం నుంచి రాజకుమారికి చాలా శ్రావ్యంగా వినిపించింది. ఆ పాట పాడిన పాటగాణ్ణి వెతికి పట్టుకురమ్మని దాసీలను పంపింది. వారు నల్లోడిని తెచ్చి ఆమె ఎదుట పెట్టారు. పాట అయితే మధురంగానే వినపడింది. తీరా మనిషిని కంటితో చూడగానే ఆమెకు చెప్పరాని రోత పుట్టుకు వచ్చింది. ఈ వింత మనిషి ఎవరా అని ఆమె వాని వివరాలన్నీ అడిగి తెలుసుకున్నది. అందుకు నల్లోడు, నేను ఫలానా కారణం వల్ల విరక్తి చెంది దేశాటనం చేస్తున్నాను. అయితే నా నలుపు పోవటానికి ఒక మహా ఇల్లాలు మహిమగల ఈ తంబూరాను నాకు ఇచ్చింది. కనుక త్వరలోనే నేను అందగాడిని కాబోతున్నాను. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అమాయకమైన హృదయంతో ఆమెను అడిగాడు. వాడు ఇలా అడిగేసరికి మహాగర్వి అయిన రాజకుమారి విరగబడి నవ్వనారంభించింది. ఓరి నల్లోడా, నీకు పెళ్ళాం కావాలి అంటూ వెటకారం చేసింది. ఆమెతో పాటు చుట్టూ ఉండే పరిచారికలు అందరూ వాడిని చూసి వేళాకోళంగా నవ్వసాగారు. ఈ పరాభవానికి వాడికి చాలా కష్టం తోచింది. మండిపడ్డాడు నల్లోడు. నా తంబూరా పాటకే గనక మహిమ ఉండటం సత్యమైతే ఈ రాజకుమారికి పట్టిన గర్వం అనే మాలిన్యం తొలగిపోవుగాక అని అప్రయత్నంగా అనేసి తన మానాన్ని తాను పాట పాడుకుంటూ వెళ్ళిపోయాడు. మళ్లీ 2 ఏళ్ల పాటు విరక్తిగా సంచారం చేస్తూ పోతున్న నల్లోడికి ఆకస్మికంగా ఏదో ఆలోచన స్ఫురించింది. శ్రీమంతుని భార్య తనకిచ్చిన అద్దం సంగతి ఇంతవరకు వాటికి జ్ఞాపకమే లేదు. జ్ఞాపకం వచ్చి అందులో కుమారు చూసుకునేసరికల్లా తన ప్రతిబింబం తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆ అద్దంలో కనబడే ఛాయ నల్లోడిది ఎంత మాత్రము కానే కాదు. అది స్ఫురద్రూపైన ఒక చక్కని రాజకుమారుని బొమ్మ. ఏమిటి విచిత్రం! ఈ మార్పుకి ఆశ్చర్యపోతూ నల్లోడు పర్యటన సాగిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు అలవాటు యొక్క బలం వల్ల తన మటుకు తాను నల్లోడిని అని అనుకుంటున్నాడే కానీ లోకంలో ఎవ్వళ్ళు వాడిని అలా పిలవటం లేదు. పైగా అందరూ ఇప్పుడు వాడిని ఎంతో ఆప్యాయంగా ఆదరిస్తూ ఒక్క పాట పాడరు అంటూ బతిమాలసాగారు. అతడు గొప్ప పాటగాడని ఆబాల గోపాలము అనేక విధాల మెచ్చుకుంటున్నారు. ఒక రోజున మళ్ళీ ఇదివరకు లాగానే నల్లోడికి ఒక పెద్ద జనసమూహం కనిపించింది. అది ఒక చిత్రమైన జాతర. ఆ జాతరలో అనేకమైన వేడుకలు ప్రదర్శించబడుతున్నాయి. అందులోకెల్లా గొప్ప ఆకర్షణ బంగారు రాణి. నల్లోడు కూడా అక్కడికి చేరి వేడుకలు చూడబోయాడు. అన్నీ చూసి చిట్ట చివరకు బంగారు రాణిని చూడబోయాడు. చూచి తెల్లబోయాడు. ఏమిటి బంగారు రాణి మోసం? ఈ బంగారు రంగు ఈమె పూసుకున్నదా లేక పుట్టుకతోనే వచ్చిందా? పుట్టుకతో బంగారు ఛాయగల కన్య ఫలానా దేశంలో ఒక్కతే ఉన్నది అని ఇంకా ఏమో అనుభవేసరికల్లా ఆ బంగారు రాణి బిత్తరపోయింది. వీడెవడో తప్పక నా గుట్టు తెలిసినవాడే అయి ఉండాలి అని అనుకుని మీరెవరు అని ఆత్రంగా ప్రశ్నించింది. అందుకతడు నన్ను లోకంలో అందరూ నల్లోడు అని పిలుస్తారు అన్నాడు. తన కళ్లను తానే నమ్మలేకపోయింది రాజకుమారి. ఏమిటి, నల్లోడివా? నీవు నల్లోడివా అంటూ ఆశ్చర్యంతో ఆత్రంతో అడిగింది. పరకాయించి పరకాయించి చూసింది. రంగులో మార్పు ఉండవచ్చు, కానీ ముఖంలో ఏమీ మార్పు కనబడలేదు. ఆమె వారిని గుర్తించింది. ఆ మట్టునే పాదాలపైన పడి, నీవు చెప్పిన ఆ దురదృష్టవంతురాలైన బంగారు రాణిని నేనే. ఆనాడు నిన్ను హేళన చేసి నీ మనసు కష్టపెట్టిన క్షణం నుంచి నా బంగారు ఛాయ కరిగిపోయి క్రమంగా ఇప్పటికీ కారు నలుపుగా మారిపోయాను. నన్ను చూసి అందరూ ఏవగించుకుంటున్నారు. చివరకు నా నలుపు రంగు చూడగా నాపై నాకే రోత పుట్టుకు వచ్చింది. అందుకని విరక్తి భావంతో సంచారం బయలుదేరాను. దారిలో ఈ జాతరలు నిర్వహించే యజమాని నన్ను చేరదీసి ఈ విధంగా పోషిస్తున్నాడు. నీ మనసు నొప్పించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైంది. దైవ సంకల్పం వల్ల మళ్ళీ మనం ఇక్కడ కలిశాము. క్షమించు, నా గర్వం అణిగిపోయింది. దయ ఉంచి నాకు పెట్టిన శాపం తీసేయి అంటూ ప్రాధేయపడింది.
నల్లోడు జాలిపడ్డాడు. ఆమెను క్షమించాడు. మళ్ళీ హుషారుగా తంబూరా పాట పాడగా ఆమెలోని నలుపంతా పోయి శరీరం తిరిగి బంగారు కాంతితో మెరిసింది. ఇద్దరూ పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటున్నారు. దేశం చేరుకున్నాక అందరూ బంగారు రాణిని గుర్తుపట్టగలిగారు. కానీ నేను మీ నల్లోడిని అని ఎంత చెప్పినా వాడి మాటలు ఎవ్వరూ నమ్మలేదు. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆన్లో కూడా మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల నేను తదుపరిగా చేయబోయే వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించవచ్చు. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. అది మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. Thank you, thank you very much.